హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ ullavachaaru. Ullavachaaru అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఉలవలు మనము ఒక చారే కాదండి, గుగ్గిల్లాగా, దోశలాగా, అదేవిధంగా మసాలా కూర కూడా చాలా బాగుంటుంది. చపాతీలకైతే మరీ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తాము. ఈరోజు రెసిపీ మాత్రము ఉలవచారును మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ullavachaaru పొడిని మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే 8-8 కంటైనర్లో 3 మంత్స్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చండి. ముందుగా ullavachaaru పొడిని ఏ విధంగా చేసేది చూపిస్తున్నాను చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి ఒక కప్పు ఉలవలను వేసుకునేసి ఈ విధంగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కొద్దిగా టైం పట్టినా కూడా మనకు హెల్త్కి చాలా మంచిది కదండి. ఇలాగ ఉలవలను బాగా వేయించుకున్న తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి మనం ఉలవలను తీసుకోవాలి. ఇలా ఉలవలను తీసుకున్న తర్వాత మళ్ళా ప్యాన్ పెట్టుకునేసి హాఫ్ కప్పు ధనియాలను వేసుకున్నాను. ధనియాలను కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇలాగ ధనియాలను వేయించుకున్న తర్వాత మెంతులు తీసుకోవాలి. మెంతులు మాత్రము మనకు ఎర్రదనంగా వచ్చేంత వరకు వేగాలండి. ఈ విధంగా ధనియాలను వేగిన తర్వాత అదే ప్లేట్లోకి ధనియాలను కూడా వేసుకునేసి మళ్ళా ప్యాన్ పెట్టుకునేసి మెంతులు అనేది హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ మెంతులు వేసుకునేసి బాగా వేయించుకోవాలి. కలర్ అనేది ఇవి ఎర్రదనంగా రాకపోతే మనకు చేదు వస్తుందండి రసం పొడి. కాబట్టి బాగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ మిరియాలను కూడా వేసుకున్నాను. ఈ విధంగా మనము జీలకర్ర, మిరియాలు, మెంతులు అన్నీ వేగిన తర్వాత, అంటే మెంతులు వేగిన తర్వాతనే మనం జీలకర్ర, మిరియాలను వేసుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు కరివేపాకును కూడా వేసుకున్నాను. ఇలాగ వేగిన తర్వాత అదే ప్లేట్లోకి వేసుకునేసి అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి ఒక స్పూను కారము, తర్వాత హాఫ్ స్పూను పసుపు అనేది వేసుకోవాలండి. ఒకవేళ కారం అనిపిస్తే మీరు కారం తగ్గించుకోవచ్చు హాఫ్ స్పూన్ వరకు. ఫైన్ పౌడర్ లాగా చేసుకునేసి చల్లారిన తర్వాత 8 కంటైనర్లో ఈ విధంగా పెట్టుకున్నామంటే 3 మంత్స్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. తర్వాత నేను ullavachaaru ఏ విధంగా చేసేది చూపిస్తున్నాను చూడండి. మీడియం సైజు, లెమన్ సైజు చింతపండును నానబెట్టుకో ఉండాలండి. దాన్ని గుజ్జు అనేది ఈ విధంగా తీసుకునేసి నేను ఒక గిన్నెలో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక 2 కప్పుల వరకు వాటర్ అనేది పోస్తున్నాను. అంటే పులుపుదనం బట్టి మనము వేసుకోవాలండి, ఎక్కువ తక్కువలు అనేది మన ఇష్టం అండి. తర్వాత పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు ఈ ullavachaaru పొడిని వేసుకోవాలండి ఆ చింతపండు గుజ్జులో. తర్వాత స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ పొడి అనేది ఉండలు కట్టకుండా మనము ఈ విధంగా కలుపుకున్న తర్వాత పసుపు అనేది ఒక కాలు స్పూన్ వేసుకోవాలండి. దీంట్లో పసుపు వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఎన్ని నీళ్ళు అవసరమో అంత వేసుకోవాలి. చింతపండు ఎక్కువగా పులుపు అనిపిస్తే కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మనము తాలింపు అనేది పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు టమాటాను కూడా వేస్తున్నానండి ఈ ఉలవచారులో. మీడియం సైజు టమాటాను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్నానండి. అది మన ఇష్టము, నెయ్యి కానీ నూనె కానీ మనము తాలింపుకు వేసుకోవాలి. ఇవి కాగిన తర్వాత నేను హాఫ్ స్పూను ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు ఒక 2, వెల్లుల్లి రెబ్బలు ఒక 6 వరకు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత టమాటాను ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు నీళ్ళను కూడా వేసుకోవాలండి. ఈ చింతపండు నీళ్ళు తర్వాత ullavachaaru పొడి అంతా కలుపుకున్నాం కదండి. తర్వాత ఈ ప్యాన్లో వేసుకునేసి లో ఫ్లేమ్లోనే మనము ఒక 5 నిమిషాల పాటు బాగా మరగాలండి. బాగా మరుగుతేనే మనకు రోలింగ్ బాయిల్ వచ్చినప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనము పొడి అనేది ఇన్స్టెంట్గా ullavachaaru చేస్తున్నాం కనుక ఈ ullavachaaru అనేది కొంచెము థిక్నెస్గా రావాలండి. చిక్కదనంగా వచ్చినప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీర తీసుకునేసి గార్నిష్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలాగా చిక్కదనంగా వచ్చిన తర్వాత ఈ విధంగా గార్నిష్ చేసుకోవాలండి కొత్తిమీరను. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా మనము మరగనిచ్చుకోవాలి. మనకు రోలింగ్ బాయిల్ అనేది ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే అండి. చాలా ఈజీగా 15 నిమిషంలోనే మనం ఉలవచారును చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.